బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
ఎందుకంటే ఆల్మోస్ట్ ఎయిట్ కంపెనీస్ వచ్చినాయి మనకు. Seven fifty seven fifty post opportunity ఉన్నాయండి. ఈ నేను ఏమంటున్నానంటే, ఇది స్కిల్ డెవలప్మెంట్ అనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారండి. ఇది ఇది పోస్ట్ ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు మనకు స్టార్ట్ చేసిన తర్వాత, దాని తర్వాతనే స్కిల్ డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఉండదో మీరు చూశారు. మనకు హైటెక్ సిటీ అనేది ఒక చిన్న ఒక హైటెక్ సిటీ అని మనకు నైన్టీన్ నైన్టీ నైన్లో తీసుకొచ్చిన తర్వాత హైటెక్ సిటీ ఎట్లా డెవలప్ అయిందో, దాని తర్వాత మనకు జాబ్ ఆపర్చునిటీస్ ఎట్లా వచ్చినాయో మీ అందరు చూశారు. ఈరోజు దాదాపు ఆరు లక్షల మంది, అంటే ఆరు లక్షల మంది only employees out of the country, యూఎస్లో కానీ, యూకేలో కానీ, న్యూజిలాండ్లో కానీ, ఎక్కడన్నా కానీ మన ఆంధ్ర వాళ్ళు ఉన్నారంటే ఆ ఘనత ఒక మా చంద్రబాబు నాయుడు గారికే దొరుకుతుందండి. అట్లానే నేను ఏమంటున్నానంటే, మనకు ఇప్పుడు ఎం ఏ డిగ్రీ చదివిన స్టూడెంట్స్ కానీ, ఇంటర్ చదివిన స్టూడెంట్స్ కానీ, ఎవరికన్నా జాబ్ ఇంకా ఆపర్చునిటీస్ వస్తాయి. ఎందుకంటే ఇంకా మనకు దాదాపు మన లోకేష్ బాబు గారు ట్వంటీ ల్యాక్ జాబ్స్ మనకు ప్రామిస్ చేశారండి. దానికోసం ఎవరికి బెస్ట్ ఆఫ్ the బెస్ట్కే దొరుకుతుందండి. ఎవరు ఎవరికి రాకున్నా ఇంకా నెక్స్ట్ వాళ్ళకి ఆపర్చునిటీ దొరుకుతుంది. ఎవరు మాత్రం నిరాశ పడకండి.
ఆఫీసర్, అదేవిధంగా డిఆర్డి ఆధ్వర్యంలో ఈ మూడు విభాగాలు కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని అనేది టేకప్ చేయడం జరుగుతుంది. మరి ప్రస్తుత కాలంలో మీ అందరికీ కూడా తెలుసు, ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో మనము అంత ఎక్కువ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి ఉండవు. కాబట్టి మనము ప్రైవేట్ కార్యక్రమ ప్రైవేట్ ఉద్యోగాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా ప్రోత్స ప్రోత్సహించడానికి మనం ఈ జాబ్ మేళాలు అనేవి కూడా ఎక్కువ స్థాయిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఏడు జరుగుతూ ఉంటాయి జాబ్ మేళాలు. మరి ముఖ్యంగా యువతి యువకులు ఏంటంటే అందరూ కూడా మనం చదువుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం చేయాలనే ఆశతోనే ఉంటారు అందరూ కూడా.
మరి బాగా చదువుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం అనేది మీరు మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో అదే లక్ష్యంతో పనిచేస్తే గవర్నమెంట్ ఉద్యోగం అనేది సాధించేది కూడా కష్టం కాదు. ఐఏఎస్ కానీ, ఐపీఎస్లు కానీ, గ్రూప్ వన్లు కానీ ఇటువంటివి కూడా మనం లక్ష్యం పైన ఆధారపడి ఉంటుంది. మరి అందరూ కూడా అవన్నీ సాధించలేం కాబట్టి మరి ఇటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు కాకుండా ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా ఏ ఉద్యోగం కూడా తక్కువ కాదండి. ఏ ఉద్యోగమైనా కూడా ఉద్యోగం ఉద్యోగమే, బట్ మనం దాన్ని చేసే పద్ధతి పైనే ఉంటుంది.
సో మా యొక్క కళాశాలలో ఈ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ప్రతి ప్రతి నెల కూడా ఈ యొక్క ఎం జాబ్ మేళా అనేది నిర్వహిస్తూ ఉంటాం. డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కేవలము డిగ్రీ పట్టాతోనే కాదు, ఒక జాబ్తో కూడా ఇక్కడ నుంచి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి సమ ప్రతి నెల కూడా మేము జాబ్ మేళాలు కండక్ట్ చేస్తుంటాం. సో చాలా మంది విద్యార్థులు మీ అంతట మీరు ఉద్యోగాలను వెతుక్కోవడం అనేది కష్టం. సో ఆ ఉద్దేశంతో ఇక్కడే ఎక్కడైనా సరే జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయో ఆ కంపెనీస్ ద్వారా మీకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలను కల్పించేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి మీకు కంఫర్ట్గా ఉండేటువంటి జాబులను ఎంపిక చేసుకొని మీ యొక్క కాళ్ళ మీద మీరు నిలబడాలని కోరుకుంటున్నాం.